హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వెల్లుల్లి కారంని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సీజనల్ చేంజెస్ వల్ల జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వస్తాయి కదా, ఆ టైంలో నోటికి ఏమీ తినాలి అనిపించదు. అప్పుడు ఇలా ఒకసారి వెల్లుల్లి కారంని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ వెల్లుల్లి కారంని రోట్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ముందుగా జీలకర్రని వేశాను. ఈ జీలకర్రని ఇలా దంచాలి. ఈ జీలకర్రని కాస్త దంచిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల వరకు ఉప్పును వేశాను. ఆ తర్వాత కొంచెం పసుపుని, నెక్స్ట్ ఒక 3 స్పూన్ల వరకు కారం కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ ఉప్పు, కారం, పసుపు అలాగే ముందు వేసిన జీలకర్ర అంతా కూడా కలిసే విధంగా ఒకసారి నూరి ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేయాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇక్కడ మనం నీళ్ళేమి యాడ్ చేయం కాబట్టి ఈ వెల్లుల్లిలో ఉండే తేమతోనే ఈ కారం అంతా కూడా చక్కగా నూరుకోవాలి. ముద్దలాగా ఫామ్ అవ్వాలి, అప్పుడే వెల్లుల్లి కారం టేస్ట్ ఉంటుంది. ఇలా అంతా కూడా చక్కగా కలుపుకుంటూ ఇలా నూరాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నూరిన తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత పోపు వేసేయాలి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, వెల్లుల్లిలో ఉండే తేమతోనే కారం అంతా కూడా ఇలా చక్కగా నూరుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎల్లిపాయ కారంకి పోపు వేయాలి. పోపు వల్ల చాలా రుచి వస్తుంది. ఇక్కడ నేను స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెను వేస్తున్నాను. నూనె కొంచెం ఎక్కువగానే ఉండాలి. నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలు వేశాను. తాలింపు గింజల్ని కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకును వేస్తున్నాను. ఇక్కడ మనం వేసిన తాలింపు గింజలు అలాగే కరివేపాకు చక్కగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా రోట్లో నూరుకున్న వెల్లుల్లి కారం కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. తాలింపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వెల్లుల్లి కారం వేసి అంతా కూడా కలిపేసేయాలి. అలానే స్టవ్ ఆన్లో ఉంచి మనం వెల్లుల్లి కారం వేసాము అంటే మాడిపోతుంది కాబట్టి చక్కగా పోపు వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ కారం వేసి అంతా కూడా కలుపుకోవాలి. ముందు చూస్తే నూనె ఎక్కువ అనిపించింది కదా, ఇప్పుడు కలిపేసరికి చక్కగా కలిసిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన వెల్లుల్లి కారంని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఎస్పెషల్గా జలుబు, దగ్గు, జ్వరం లాంటివి వచ్చినప్పుడు ఈ వెల్లుల్లి కారంని వేడివేడి అన్నంలో తీసుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. అంతే అండి. Thank you for watching.